Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్తీ రెసిపీ అండి, కరివేపాకు కారం పొడి. చక్కగా ఇలాగ మనం కరివేపాకుతోటి ఇలాగ పొడి చేసామనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ కరివేపాకుతోటి మనం ఇలాగ ఎమ్మి ఎమ్మిగా పొడిని రెడీ చేసుకోవచ్చు సింపుల్గా. ఎన్నో విటమిన్స్, మినరల్స్, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండే ఈ కరివేపాకుతోటి మనం ఇలాగ కారపొడి చేసుకుని మనం ఒక 3 మంత్స్ వరకు కూడా చక్కగా స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినేసేయచ్చు. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇలా చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇడ్లీ, దోశ, బోండా ఏ టిఫిన్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకొని ఒక 1 కప్పు వరకు కూడా మినపగుండ్లను వేస్తున్నాను. ఇలాగ వేసుకొని మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. మనకు ఫ్రై అయినప్పుడు కలర్ చేంజ్ అవుతుంది, అలాగే తింటూ ఉంటే చక్కగా మనకు టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే అదే గిన్నెలోకి మరికొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఏ కప్పుతో అయితే మనం మినపగుండ్లను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక 1 కప్పు వరకు కూడా ధనియాలను వేస్తున్నాను. ఇలాగ ధనియాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని కూడా ఇలాగ కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. ఏదైనా ఒక కప్పు కొలత పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. అప్పుడు మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ కరివేపాకు కారం పొడి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కలర్ చేంజ్ అయిపోయాయి, చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అదే గిన్నెలోకి ఇక్కడ ఒక పావు కప్పు వరకు కూడా జీలకర్రను వేస్తున్నాను. ఇలాగ జీరాను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ మనం ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా రాక్ సాల్ట్ని వేస్తున్నాను. వేసుకొని దీన్ని కూడా ఇలాగ మనం కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము, డ్రై రోస్ట్ చేసుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ నేను కరివేపాకును తీసుకున్నాను. ఇలాగ మనం ఫ్రెష్గా ఉన్న కరివేపాకును తీసుకోవాలి, కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే తీసుకోవాలి కరివేపాకు. ఇలాగ తీసుకున్న తర్వాత మనం ముందుగా దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుందాము. వాష్ చేసుకున్న తర్వాత ఆకు మొత్తాన్ని కూడా ఇలాగ మనం ఏదైనా ఒక క్లాత్ మీద వేసి ఒక 10 to 15 minutes వరకు కూడా డ్రై అవ్వనిద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఆకు డ్రై అయిపోయిందండి, కరివేపాకు డ్రై అయిపోయింది. అలాగే ఇక్కడ మనకు సాల్ట్ కూడా కొంచెం ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఒక 100 గ్రామ్స్ వరకు కూడా ఎండుమిర్చిని తీసుకున్నాను.
దీన్ని కూడా ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. అదే గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసుకుని మనం ఇలాగ మిర్చిని వేసుకుని కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. వీటిని కూడా మనకు ఎండుమిర్చి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అయినా కానీ మనకు టేస్ట్ అనేది మారిపోతుంది, అంత టేస్టీగా అనిపించదు. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మనం ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, దాన్ని కూడా వేసుకొని ముందుగా ఒక సగం వరకు వేసుకుని లైట్గా ఆయిల్ వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలాగ మనం కలుపుకుంటూ ఈ కరివేపాకును కూడా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా మనకు చక్కగా ఫ్రై అయిపోయింది. దీన్ని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని మిగిలిన సగం కూడా వేసుకుని దాన్ని కూడా ఫ్రై చేసుకుందాము. ఇలాగ అన్నీ కూడా ఫ్రై చేసుకుని అంతా కూడా ఫ్రై చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. తర్వాత ఇక ఇక్కడ వెల్లుల్లిని కూడా మనం ఇలాగ రెడీ చేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు అలాగే జీరాన్ని కూడా ఫ్రై చేసాం కదా, సో ఈ రెండింటిని కూడా మనం గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి వేసుకుందాము. చూస్తున్నారు కదా చక్కగా మనకు ఇలాగ మెత్తగా పౌడర్ రెడీ అయిపోయింది. అలాగే మనం మినపగుండ్లను కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు వాటిని కూడా వేసుకుని అదే మిక్సీ జార్లోకి ఇలాగ చక్కగా మనం పొడి రెడీ చేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకుని బౌల్లోకి వేసుకుని ఉంచుకుందాము. అలాగే అదే మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం కరివేపాకును కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, కరివేపాకును కూడా మనం గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకుని బౌల్లోకి వేసుకుందాము. అలాగే మనం ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసాం కదా, వాటిని కూడా వేసుకుని మనం చక్కగా మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందాము. ముందుగా ఒక సగం వరకు గ్రైండ్ చేసుకుని తర్వాత మిగిలినవి కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. ఇవి గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం సాల్ట్ను ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇక ఆ సాల్ట్ను కూడా వేసుకుందాము, రాక్ సాల్ట్ని. ఇలాగ మనం సాల్ట్ను కూడా వేసుకుని ఇలాగ మొత్తం కూడా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఉంచుకుందాము.
ఇక్కడ నేను కొంచెం సాల్ట్ని ఉంచేసాను, మరీ ఎక్కువ అవుతుంది అనేసి కొంచెం సాల్ట్ని ఉంచేసాను. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఈ సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందండి.
అలాగే అదే కప్పుతోటి మనం వెల్లుల్లిని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ బౌల్లోకి వేసుకుని ఉంచుకుందాము.
వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ పొడి అంతటినీ కూడా గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. మనం ఎప్పుడైతే అన్నిటినీ కూడా చక్కగా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇలాగ మనం చేతితోటి కలుపుకోవటం వల్ల మనకు చక్కగా మిక్స్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకొని, అలాగే దీంట్లోకి మనం ఇప్పుడు మెంతి పొడిని కూడా రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి కొన్ని మెంతులను వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం ఇలాగ కలుపుకుంటూ కొంతసేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు మెంతులు కూడా ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి వేసుకుని మనం మెంతి పొడిని రెడీ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మెంతి పొడి రెడీ అయిపోయింది. అలాగే మనం పొడి మొత్తాన్ని కూడా కలిపేసాం కదా కరివేపాకు పొడిని. ఇప్పుడు ఈ మెంతి పొడి కూడా వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి ఇలాగ రెడీ చేసుకున్నారంటే. ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది. గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది ఇలా చేశారంటే. చక్కగా ఇలాగ చేసుకొని ఒక గ్లాస్ జార్లోకి వేసుకొని ఒక 3 మంత్స్ వరకు కూడా మనం చక్కగా స్టోర్ చేసుకొని తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసినప్పుడు ఎంత గుమగుమలాడుతూ టేస్టీగా ఉందో తర్వాత కూడా అంతే టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.